హలో అండి, నిన్న జెమినై ఒక కొత్త ఫీచర్ని లాంచ్ చేసింది. దాని పేరే క్యాన్వాస్. దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. క్యాన్వాస్ అంటే ఏం లేదండి, అదొక సపరేట్ విండో జెమినైలోనే ఉంటుంది. బట్ ఈ విండోలో మనం కోడ్ని కానీ డాక్యుమెంట్స్ని కానీ ఎడిట్ చేసి చేంజ్ చేయొచ్చు in real time. This is all about Canvas. So before going into the practical, మనం ఒకసారి చూద్దాం అది ఏ ఏ విధంగా వర్క్ అవుతుందో. ఇక్కడ మీరైతే చూడొచ్చు, when we write a code, అది when we give a prompt, it is writing the code and it is also having a preview option where it will preview what will be the output of the code. So ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ప్రివ్యూ ఆప్షన్. ఇక్కడ టిక్ టాక్ అనే గేమ్ని క్రియేట్ చేయమనేసి ప్రాంప్ట్ ఇచ్చారు, దానికి ప్రివ్యూ వచ్చింది. సిమిలర్గా మనం ప్రాక్టికల్గా చూడబోతున్నాం. So let's get into Gemini. So ఇది జెమినై వర్క్ స్పేస్ అండి. ఇక్కడ మీరు మోడల్ని సెలెక్ట్ చేయాలా. ఇక్కడ త్రీ మోడల్స్ ఉన్నాయి: Flash, Flash Thinking Experimental, Deep Research. Canvas అనే ఆప్షను ఇక్కడ మీరు చూసినట్టయితే క్యాన్వాస్ అనే ఆప్షను ఓన్లీ ఫ్లాష్ మాత్రమే వస్తుంది. When we go for Flash Thinking Experimental or Deep Research, మనకి క్యాన్వాస్ అనే ఆప్షన్ ఉండదు. సో మనం మోడల్ని టూ పాయింట్ ఓ ఫ్లాష్కి మాత్రమే సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి when we are coding. So let's give a simple prompt and try. ఇక్కడ Gemini two point O Flash అనే మోడల్ని సెలెక్ట్ చేసుకొని మనం క్యాన్వాస్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత we have to give a prompt. నేను క్రియేట్ ఏ చెస్ గేమ్ అని ప్రాంప్ట్ ఇస్తున్నాను. Let's see what happens. So ఇక్కడ మీరు చూసినట్టయితే కొత్త విండో ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది and it is writing the code. ఇది కోడ్ రాసేసిన వెంటనే ఆటోమేటిక్గా అదే ప్రివ్యూ చేస్తుంది. సో చూసా చూసారు కదండి, ఇది ప్రివ్యూ చేసేసింది. This is the game. So let's play and see how how it works. So this game is completely working fine అండి. Let's close the window. So మీరు చూసినట్టయితే ఇక్కడ అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ కూడా చేసేసింది, like how the code is working అనేసి. హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్లో ఏమిచ్చారు, జావా స్క్రిప్ట్లో ఏమిచ్చారు, అండ్ ఫంక్షన్స్ ఏంటి, అరేస్ ఏంటి, మొత్తం ఇది ఇచ్చేసింది.
Now let's create a web page. So నేను ఒక shopping site web page create చేయమని ప్రాంప్ట్ ఇస్తున్నాను. Let's see what happens. Amazing అండి. మీరు చూసారనుకోండి, ఇక్కడ మొత్తం ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మొత్తం కోడ్ చేసేసింది. అండ్ ఇది చాలా basic page, but but it has given us the glimpse of what it can do. Basic features అయితే ఉన్నాయి, home, products, pay, products and about and contact information. But మనకు ఇంకా డెప్త్లో కావాలంటే I think ఇది ఇంకా రిఫైన్ చేయగలదు. Let's see it can explain us the code very well or not. So here is the explanation of the code for that shopping site. H T M L ఏంటి, సిఎస్ఎస్ ఏంటి, జావాస్క్రిప్ట్ ఏంటి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది. బట్ ఇన్ డెప్త్లో కావాలన్నా we can give the prompt. So నేను దీన్ని అడిగాను, can you explain each line of the code అనేసి. Let's see what it does. So ఇక్కడ మీరు చూసారనుకోండి, ఈచ్ లైన్కి అది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. What text white does, set the text color to white, what P Y four does, add vertical padding of four units, what rounded M D does, gives rounded corners. So this is all about Gemini అండి. You can see that it it can code pretty well. And ఇది కోడర్స్కి కానీ and beginners who want to learn coding ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో జెమినైని యూజ్ చేసి కొత్త కొత్త యాప్స్ క్రియేట్ చేయొచ్చు. Even if you don't know coding, if you have ideas which are great, then you can implement and you can bring that idea into real life. So This is a boon for many people who does not know coding but have really good ideas and who are from different streams or different backgrounds of life. Like ఇప్పుడు ఎవరైనా ఎంబీఏ చదువుంటారు, కొంతమంది డిగ్రీ చేసి ఉంటారు, కొంతమంది మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉంటారు, వాళ్ళకి కోడింగ్ అస్సలు వచ్చిండదు. So you can use Gemini to create different real life applications or different real life uh, instruments which can benefit for society. So take it take it as a boon. And so that's it అండి. Thank you.